ఎఫెసులో ఉన్నటువంటి సంఘమునకు దేవుడు తన దూత ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు అన్నమాట. ఏమనంటే, నీ మీద ఒక నేరము నేను మోపుతున్నాను. ఏంటి ఆ నేరం అంటే, నువ్వు నా నిమిత్తము మరి అలయలేదని నేను ఎరిగి ఉన్నాను, కానీ నువ్వు చేసినటువంటి నేరం ఏంటంటే, మొదట నీకున్నటువంటి ప్రేమను నువ్వు విసర్జించావు. మొదట నేనంటే నీకు చాలా ఆసక్తి ఉంది, ఆ ప్రేమ ఉంది. అయితే ఆ ప్రేమను నువ్వు విసర్జించావు అని చెప్తున్నాడు. మొదట నీకు ఉండినటువంటి ప్రేమ అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించుటే ప్రేమ. ఇక్కడ దేవుడు ఎఫెసీ సంఘానికి క్లియర్గా చెప్తున్నాడు అన్నమాట. మొదట నీవు నా ఆజ్ఞలను అనుసరించి నేను చెప్పినట్లుగా నువ్వు చేసి నా చిత్తమంతటిని కూడా నెరవేర్చడానికి నీవు చాలా అలసిపోయావు, భారమును భరించావు, అన్నీ బాగున్నాయి. కానీ ఒక్కొక్క ఆజ్ఞను నువ్వేం చేసుకుంటూ వెళ్ళిపోయావు అనమాట, విడిచిపెట్టుకుంటూ పోయావు. అది దేవుడు చెప్తుంది ఇక్కడ. అంటే మొదట మన స్థితి ఎలా ఉన్నదనేది దేవుడు పరిశీలిస్తాడు. అయితే ఆ స్థితి కడ వరకు కూడా మనము కాపాడుకోవాలి. అంటే ప్రభుని అంగీకరించినప్పుడు ప్రభు సన్నిధానమునకు మనం ఇచ్చే ప్రాధాన్యత కావచ్చు, ప్రతిరోజు మనం ఉదయకాలంలో లేచి ప్రార్థన చేసే విధానం కావచ్చు, దేవుని యొక్క మాటలు వినడానికి మనకున్నటువంటి ఆసక్తి కావచ్చు, వినిన వాక్యాన్ని మన జీవితం అన్వయించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా తొలి దినాలలో మనము చేసి ఆ తర్వాత దేవుని యొక్క వాక్యం పట్ల భయం లేకుండా, భక్తి లేకుండా, మనము అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ ఉంటాడు. దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ ఉంటాడు. ఈ ఎఫెసు సంఘము మొట్టమొదటి దినాల్లో ఎలా ఉందన్నమాట, దేవుని కోసము కష్టాలను అనుభవించడానికి మరి ఏదైనా విషయంలో అబద్ధికులు కానీ అపోస్తులు కాకి అపోస్తులమని చెప్పుకొని ఎంతమంది అబద్ధికులు వచ్చినా కూడా వాళ్ళని సహించుకోకుండా, వాళ్ళని చేర్చుకోకుండా, వారి మాటలు వినుకోకుండా, వారి మాటలకు లోబడుకోకుండా చాలా చాలా అన్ని విషయాల్లో చాలా జాగ్రత్త కలిగినటువంటి సంఘము ఉంది. చాలా జాగ్రత్త కలిగిన సంఘం. అయితే మరి రాను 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 క్రమక్రమముగా నీవు నా ప్రేమ నుంచి బయటికి వెళ్ళిపోతున్నావు. నా ప్రేమ నుంచి నీవు బయటికి వెళ్తున్నావు. ఆ ప్రేమ నుంచి బయటికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నువ్వు నా ప్రేమలోనే ఉండాలని చెప్తున్నాడు.
నా ప్రేమలోనే ఉండాలి. అంటే నువ్వు పూర్వపు దినాల్లో ఎలాగైతే నేను కోరుకున్నట్లుగా జీవించావో అలాగే నువ్వు మరలా జీవిస్తే సరి, లేకపోతే నేను ఎద్దుకు వచ్చి నీ దీపస్తంభాన్ని ఏం చేస్తానంటున్నాడు ఆయన? తీసేస్తానని చెప్తున్నాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మనము మరి దేవుని యొక్క సన్నిధానముకు వచ్చినప్పుడు మనం ప్రతిరోజు కూడా గమనించాల్సింది ఏంటంటే, నా ఆత్మీయ జీవితము మొట్టమొదటి తొలినాళ్ళలో ఎలాగైతే ఉందో మరి అలాగే ఉంటుందా, అది పెరుగుతుందా లేకపోతే తరిగిపోతుందా అని చెప్పి మళ్ళీ మనము పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకపోతే ఏమవుతుందంటే దేవుడు ఈ సంఘముతో మాట్లాడినట్లుగానే మనతో కూడా మాట్లాడతాడు. అంటే దేవుని యొక్క దృష్టిలో ఒక చిన్న లోపం ఉన్నా కూడా అది మొత్తం అంతటిని కూడా లోపముగానే చూపిస్తారు. ఏ లోపము లేనటువంటి వారిని పిలవండరా అంటే, నాకు కొంచెమే లోపం ఉంది, నేను కూడా ఏ లోపం లేనటువంటి వారిలోకి చేరతానంటే ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఏ లోపము లేనటువంటి వారిని పిలవండి అని చెప్పి. అంటే దేవుడు మనం నుంచి ఆశిస్తుంది ఏంటంటే ఏ లోపము లేకోకుండా ఆయన ఎదుట మనము నిలబడాలి. ఈ ఎఫెసులో ఉన్నటువంటి సంఘమే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం గమనించినప్పుడు అక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు మరి సంఘమును గురించి ఏం చెప్తాడంటే 27వ వచనం నుంచి చదువుదాం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరుచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. అంటే సంఘము ఎలాగ ఆయనకి కనబడాలంటే అస్సలు ఎక్కడ కూడా ఒక మరక అనేది కనబడకూడదు అనమాట. ఇక్కడ ఎఫెసులో ఉన్నటువంటి సంఘముతో దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, నీ యొద్ద ఒక లోపం కనబడుతుంది, ఒక లోపము కనబడుతుంది. ఆ లోపం ఏంటంటే మొదట నీకున్నటువంటి ప్రేమ ఇప్పుడు ఏమైందనమాట, చల్లారిపోయింది.
చల్లారిపోయినటువంటి ఆ ప్రేమను మరలా పునరావృతం చేస్తే, మొదట నీకున్నటువంటి ప్రేమ మరలా ఇప్పుడు వస్తే సరి, లేకపోతే నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభాన్ని ఏం చేస్తానంటున్నాడు, అక్కడ తీసివేస్తానని చెప్తున్నాడు. సాయంకాల వేళ మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట అనమాట. ఏమనంటే, మనము దేవుని ముందర నిలబడినప్పుడు ఎవరైనా వచ్చి మన మీద కంప్లైంట్ చేసే విధంగా ఉంటే దేవునికి నచ్చదు, దేవునికి నచ్చదు. అందుకే సంఘము అంటే దేవుని యొక్క శరీరము. దేవుని యొక్క శరీరం అంటే ఎలా ఉండాలి? పవిత్రమైనదిగా ఉండాలి, నిష్కళంకమైనదిగా ఉండాలి, మచ్చైనను ముడతైనను కళంకమైనను లేనటువంటిదిగా ఉండాలి. ఆయన ఎలాగైతే నిష్కల్మషుడుగా ఉన్నాడో, ఆయనలో పాపం లేకుండా ఎలాగున్నాడో, ఆయన పరిశుద్ధత కలిగి ఎలాగున్నాడో, ఆయన శరీరముగా పిలబడుతున్నటువంటి, ఆయన దేహమే ఉన్నటువంటి క్రీస్తు సంఘముగా పిలబడుతున్నటువంటి మనమందరము కూడా ఆయన శరీరములో ఇమర్చబడాలంటే ఆయన వలె మచ్చ ముడత కళంకము లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ పార్ట్ క్రీస్తు శరీరంలోనికి ఇన్సర్ట్ చేయబడతాం. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఈ మొబైల్ ఉంది, ఈ మొబైల్ని డిస్మాండ్లింగ్ చేసేసి ఇంకో మొబైల్తో మనము కొన్ని పార్ట్స్ దీని కొన్ని పార్ట్స్ దాన్ని పెడితే సెట్ అవుతుందా? ప్రాపర్గా ఫంక్షన్ అవుతుందా? అది క్రీస్తుతో వెలయాళ్ళకి సంబంధం లేదు. ఎవరికి సంబంధం ఉందంటే పరిశుద్ధులకు మాత్రమే. అంటే క్రీస్తులాగా నీకు స్వరూపము, క్రీస్తులాగా నీకు పరిశుద్ధత, క్రీస్తులాగా నీ ఆలోచనలు ఉన్నప్పుడు మనము క్రీస్తుతో ఐక్యపరచబడతాం. క్రీస్తు యొక్క శరీరంలోనికి మనము వస్తాం. క్రీస్తు అని ఆ యొక్క ద్రాక్షవల్లిలోని ఒక తీగల వలె మనము అంటుకట్టబడతాం. అప్పటికి మనము మరి దేవుని వలె మన యొక్క స్వభావము, ఆలోచన అన్నీ కూడా మార్చివేయబడాలి. పరిపూర్ణముగా మార్పు చెందినప్పుడు మనం క్రీస్తు దేహములో ఒక అవయవం వలె మనం ఉంటాం అన్నమాట. అటువంటి అవయముగా మనము ఉండాలంటే మనము ఎలాంటి లోపము లేనటువంటి వారముగా ఉండాలి అని చెప్పేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఎఫెసీయులకు రాస్తున్నప్పుడు పౌలు ద్వారా తెలియపరుస్తున్నాడు. ఎందుకు అంటే మనలో ఏదైనా లోపం ఉన్నప్పుడు అపవాది మరి దేవుని ముందరికి మనం వచ్చినప్పుడు అపవాది మన మీద ఏం చేస్తాడనమాట? కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. మీరు గమనించినట్లయితే జెకర్యా రాసినటువంటి గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం చదువుతా వినండి. మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడుటయు, సాతాను ఫిర్యాది అతని కుడి పార్శ్వ నిలబడుటయు అతడు నాకు కనపరచును. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను, యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొర్రవలె ఉన్నాడని అనగా యెహోవా దూత సాతానుతో అనెను అని. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడి దూత సమూహములో నిలబడి ఉండగా దూత దగ్గర నిలిచిన వాడిని పిలిచి ఇతని మైలబట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషములు పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. హల్లెలూయా. అంటే దేవుని యొక్క సన్నిధిలో నిలబడినప్పుడు ఇక్కడ సైతాన్ ఏం చేస్తుందన్నమాట? ఫిర్యాదు చేస్తుంది. ఏమనంటే యెహోషువ యొక్క వస్త్రాలు ఎలాగున్నాయన్నమాట? మలిన వస్త్రాలు ఉన్నాయి. ఆ మలిన వస్త్రాలను బట్టి సైతాన్ ఏం చేస్తుందన్నమాట? ఇతడు పరిశుద్ధుడు కాదు, ఇతని క్రియలు పవిత్రములు కావు అని చెప్పేసి తన మీద ఫిర్యాదు చేస్తున్నప్పుడు దేవుడేంటిది? యెహోవా తన దూత ద్వారా ఆ మలిన వస్త్రాలను తీసివేసి ఏ వస్త్రాన్ని ఇచ్చాడన్నమాట? ప్రశస్తమైన వస్త్రములతో నేను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లటి పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతని అలంకరించి యెహోవా దూత దగ్గర నిలిచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనము చేసి మన క్రియలే మన వస్త్రాలు అన్నమాట. మనం చేసే క్రియలే మన వస్త్రాలు, మనం చేసే క్రియలే మన యొక్క అలంకరణ. ఇవి మనతో పాటు వస్తాయి అన్నమాట. ఎక్కడికి వస్తాయి? దేవుని రాజ్యంలోనికి వస్తాయి. అక్కడ ఈ మలినమైన వస్త్రాలతో ఆ దేవుని యొక్క పరలోక రాజ్యము ద్వారం దగ్గర నిలబడినప్పుడు ఆ వస్త్రాన్ని చూసి ఏం చేస్తారన్నమాట? లోపలికి రానివారు. అంటే మన క్రియలు మన శరీరం పైన ఉన్నటువంటి వస్త్రాలు అన్నమాట.
అందుకే పాపపు వస్త్రమును తీసి నీతిమంతునిగా చేసి అని చెప్పి మనం పాడతాం. అంటే మన పాపపు వస్త్రాన్ని, మన మళ్ళీ వస్త్రాన్ని ఎవరు తీసేశారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు తీసేశారు. తీసి ఆ వస్త్రాన్ని ఆయన ధరించాడు. ఆయన ధరించి మనకి ఏం చేశాడనమాట? ఆ నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. ఇక్కడ యెహోషువకు ఆ మళ్ళీ వస్త్రాన్ని తీసివేసి ప్రశస్తమైన వస్త్రాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఆ వస్త్రములు ధరించుకున్న తర్వాత తన దేవుని సన్నిధిలో ఎటువంటి కంప్లైంట్ లేకోకుండా నిలబడగలడు. అంటే మనము దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో ఉండాల్సి వచ్చినప్పుడు మనము మరి ఎలాంటి మరి తప్పిదములు మనపైన సైతాను ఫిర్యాదు చేయకోకుండా ఉండులాగన మనం నీతి వస్త్రములను ధరించిన వారమై దేవుని సముఖంలో మనం ఏం చేయాలన్నమాట? నిలబడాలి. దాని కొరకు మనం ప్రయాసపడాలి. అలా ప్రయాసపడుకోకుండా మన జీవితాన్ని ఇలాగే కొనసాగించుకుంటూ పోతే ఒకనొక దినానికి ఏమవుతుందంటే మనము మరి యెహోషువానే కంప్లైంట్ చేయడానికి సైతాన్ కూడా వచ్చాడంటే మరి మనం ఇలాగే జీవిస్తే మనపైన ఎన్ని కంప్లైంట్ చేస్తాడు వాడు? చాలా కంప్లైంట్ చేస్తాడు. మరి అలాగా మన బ్రతుకులు ఉండకోకుండా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఈ విషయంలో నీవు సరిచేయబడాలి, ఈ విషయంలో నీవు సరిచేయబడాలి. సరిచేయబడకపోతే నీ ఎద్దకు వచ్చి నీ దీపస్తంభాన్ని తీసేస్తాను, అంటే నీ ఆయువే తీసేస్తానని చెప్తున్నాడు అనమాట. నీవు ఇక ఉండవని చెప్తున్నాడు. దీపం అంటే మన నరుని యొక్క ఆయువు, యెహోవా పెట్టిన దీపము, ఆ ఆయువే లేకుండా చేస్తానని చెప్తున్నాడు అనమాట. అలాంటి పరిస్థితి మనకు రాకోకుండా ఉండాలంటే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మన యొక్క క్రియలు మనము సరి చేసుకోవాలి. దేవునికి మనము ఎలా కనపడాలంటే ఒక్క కంప్లైంట్ మన విరోధి అయినటువంటి అపవాది మన మీద చేయకుండా కనపడాలి. అబ్రహాముకి దేవుడు సంతానం ఎందుకు ఇవ్వలేదంటే అబ్రహాము మీద కంప్లైంట్ చేసే విధంగా అబ్రహాముకి జీవితం ఉంది అప్పటి వరకు. అందుకే దేవుడిని యెహోవా తన్ని దర్శించినప్పుడు ఏం చెప్తున్నాడంటే, నీవు మునుపటి వల్లే నిందలు కలిగినటువంటి మనిషిగా కాదు, కానీ ఇప్పటి నుంచి నువ్వు నిందారహితుడుగా అంటాడు. అక్కడ ఏమంటున్నాడు? అక్కడ 17వ అధ్యాయంలో మొదటి వచనం, అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నిర్మించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా, హల్లెలూయా, నా సన్నిధిలో నడుచుచు ఎలాగుండమని చెప్తున్నాడు అక్కడ? నిందారహితుడుగా, నిందారహితుడుగా నీవు ఉన్నప్పుడు నీకును నాకును మధ్య ఏం చేస్తానన్నాడు దేవుడు? ఏ నిబంధన అనమాట? నిత్య నిబంధన చేస్తాను. ఎప్పుడు చేస్తాడు దేవుడు అంటే మనం నిందారహితులుగా ఉన్నప్పుడు. అప్పటి వరకు కూడా దేవుడు చెప్పాడు, కానీ అబ్రహాము నడుస్తున్నప్పటికీ కూడా అబ్రహాం యొక్క జీవితంలో ఎక్కడో చోట నింద మనము అతని పైన మోపడానికి ఉంది. అబీమెలెకు దగ్గర ఏమని చెప్పాడు? ఈమె నా సహోదరి అని చెప్పాడు, నా భార్య కాదని చెప్పాడు. ఫరో దగ్గర కూడా అలాగని చెప్పాడు. ఇంకా మనము కొన్ని విషయాల్లో మనం గమనించినప్పుడు మరి ఆగర్ని పెళ్లి చేసుకోవయ్యా అని చెప్పేస్తే, అమ్మా నేను ముసలోని అయిపోయి నాకు ఎందుకమ్మా ఇవన్నీ వద్దమ్మా, ఇది దేవుని యొక్క చిత్తం కాదమ్మా అని చెప్పాడా? చెప్పలే. దేవుని యొక్క వాగ్దానం పైన 100కి 100% అక్కడ మరి ఎదురు చూసేవాడుగా అయితే ఇది మనం చేయకూడదమ్మా, ఇది నేను అసలు ఒక్క మొక్కలో చెప్పాలంటే నేను అసలు ఒప్పుకోనని చెప్పేసి శారయి తనతో మాట్లాడుతున్నప్పుడు ఆగరి విషయమే తను యాక్సెప్ట్ చేయకూడదు, యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు అంటే దేవుడిని యెహోవా తనతో మాట్లాడిన మాట తనకి గుర్తుంది. ఏమనంటే, నీ యొక్క సంతతిని ఆకాశ నక్షత్రాల వలనే చేయబోతున్నాను, సముద్ర యొద్ద ఉన్నటువంటి ఇసుక రేణులంతా విస్తారముగా నేను మరి ఇవ్వబోతున్నానయ్యా, నీ గర్భంలో నుంచి రాబోతున్నటువంటి జనాంగం అంత విస్తారమైనటువంటి జనాంగము, అది ఎవరి ద్వారా అంటే నీ భార్య అయినటువంటి శారా ద్వారానే. నీ భార్య ఎవరినో తీసుకుని వచ్చి నీకు పెళ్లి చేస్తే ఆమె ద్వారా వచ్చే సంతానము కాదు, నీకు నీ భార్యకి అని చెప్పినటువంటి మాట తను జ్ఞాపకం చేసుకుంటే, శారా ఆగర్ని పెళ్లి చేసుకోమన్నప్పుడు తను ఏం చేయాలన్నమాట? 100కి 100% రిజెక్ట్ చేయాలి. ఇవన్నీ కూడా దేవుని యొక్క దృష్టికి ఎలాగున్నాయన్నమాట? నిందలు మోపే విధముగా ఉన్నాయి. అబ్రహామా, నేను నీతో ఎందుకు నిబంధన చేయలేకపోతున్నానంటే, ఎందుకు ఇంకా శారా యొక్క గర్భము తెరబడట్లేదంటే, ఇంకొను ఎందుకు నేను ఎదురు చూస్తున్నానంటే, నీ మీద ఎలాంటి కంప్లైంట్స్, ఎలాంటి ఫిర్యాదు సైతాన్ని కానీ ఈ లోక మనుషులు కానీ ఎవరు కూడా మోపే విధముగా నీ జీవితం ఉండకుండా ఉన్నప్పుడు నీ భార్య అయినటువంటి శారా యొక్క గర్భము తెరబడుతుంది. దాని కొరకే నేను ఎదురు చూస్తున్నానని చెప్పేసి దేవుడిని యెహోవా మరొకసారి అబ్రహాము యొద్దకు వచ్చి చెప్తున్నాడు అనమాట.
సాయంకాల సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనము మరి దేవుని యొక్క దృష్టికి మనం ఎలా ఉంటున్నాము అనేది మనము మరొకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. హల్లెలూయా. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఒక మాట అని చెప్తారు. లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనం చదువుదాము ఒకసారి. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువాడిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పిన కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమే దేవుని దూతలు ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. అందుకే అక్కడ ఆ మాటను ఎందుకు దేవుడు ట్యాగ్ చేశాడంటే, ఇక్కడ పోగొట్టుకున్నది నాణెం కాదు, పోగొట్టుకున్నది నాణెం కాదు. ఏంటనమాట, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ విషయమై తను తప్పిపోయినప్పుడు మరలా దాన్ని సరి చేసుకున్నప్పుడు నేను 100కి 100% out of 10 I got 10 అని చెప్పేసి తన చిలికత్తెలతో ఇప్పుడు నేను దేవుని ముందర నిలబడ్డానికి నాలో ఎలాంటి లోపము లేదు, కావాలంటే మీరు నన్ను పరీక్షించుకోనండి అని చెప్పేసి తను మార్పు చెంది ఏ విషయంలో అయితే తప్పు చేసిందో ఆ విషయమే రియలైజ్ అయ్యి తను తాను సరి చేసుకుని ఇక దేవుని ముందర నిలబడ్డానికి ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి మచ్చ ముడత కళంకము లేకుండా నేను నిలబడ్డానికి యోగ్యురాలను అని చెప్పేసి తను కనిపించినప్పుడు తన తోటి వాడిని, తన తోటి సహోదరుని పిలిచి ఆ జాయ్ని, ఆ సంతోషాన్ని ఎలాగైతే పంచుకుంటుందో, నేను కూడా పాపంలో నుండి ఎవరైనా మార్పు చెంది నా సన్నిధానానికి వస్తే, నన్ను అంగీకరిస్తే, నా రాజ్యానికి వస్తే నేను వారి విషయమే అంత సంతోషిస్తానని చెప్తున్నాను అనమాట. హల్లెలూయా. కనుక మనము దేవుని యొక్క మందిరంలోనికి వచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యమును వింటున్నప్పుడు, వాక్యమనే అద్దంలో మనం మనల్ని చూసుకున్నప్పుడు, దేవుని యొక్క దృష్టికి ఎక్కడ మనము ఏ విషయంలో త్రోవ తప్పిపోయిన వారమే ఉన్నాం, ఏ విషయంలో దేవునికి ద్రోహం చేసే వారం ఉన్నాం, ఏ విషయంలో దేవుని యొక్క మాటకు మనము లోబడుకోకుండా అవిధేయత కలిగి అవిశ్వాసంతో జీవిస్తున్నామో ఆ విషయమే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము వినేసి వెళ్ళిపోయే వారముగా కాదు, కానీ విన్న తరువాత దాన్ని మనము సరిచేసుకోవడానికి ఆ వాక్యమనే అద్దంలో మనం చూసుకున్నప్పుడు సరిచేసుకుని మన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాలి.
అప్పుడే మనల్ని పిలిచిన దేవుని యొక్క మరి చిత్తము మనము నెరవేర్చిన వారముగా ఉంటాం. పాపులు ఉన్నప్పుడే దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పాపులమైనటువంటి మనకి ఏమిచ్చాడనమాట? నీతి వస్త్రాలను ఇచ్చాడు. ఈ నీతి వస్త్రాల్లో మరకలు అయిపోతున్నాయి. ఎందుకు మరకలు అవుతున్నాయి అంటే ఇంకనూ మనము ఆ పాత స్వభావాన్ని కంప్లీట్గా విడిచిపెట్టుకోకుండా కొన్ని సందర్భాల్లో అక్కడొక అడుగేసి మరలా ఇక్కడొక అడుగేస్తున్నాం. అక్కడ అడుగేసినప్పుడు ఏమవుతుందన్నమాట, ఆ మరక అంటుకుంటుంది. దాన్ని కంప్లీట్గా కడుక్కొని కంప్లీట్గా దాన్ని మనలోంచి తొలగించుకున్న నాడు దేవుడు నిత్య నిబంధన చేస్తాడు. దేవుని సన్నిధిలో మనము ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి అర్హులుగా మార్చబడతాం. కనుక మనము ఒక్క ఆజ్ఞే కదా అని తప్పింది, పర్వాలేదులే అని సమర్థించుకోవడానికి లేదు. దేవుడు ఏమంటున్నాడంటే పులిసిన పిండి కొంచెనను. ఏమంటున్నాడు? పులిసిన పిండి కొంచెమేనను, అది మంచిగా ఉన్న మిగతా ముద్దనంతటినీ కూడా ఏం చేస్తుంది అనమాట? పులి చేస్తుంది. విషము ఒక డ్రాప్ వేసినా కూడా అది విషహారమే అవుతుంది. మన యొక్క దేహములో ఒక్క పాపము ఉన్నా కూడా మనము దేవుని యొక్క దృష్టికి ఎలా కనబడతామో? పరిశుద్ధులుగా కనబడతాం, పాపులుగా కనబడతామా? పాపులుగానే కనబడతాం. కనుక మన బలహీనతను బట్టి దేవుని సన్నిధిలో పదే పదే పడిపోతున్నప్పుడు అడగాలి. అడిగి ఈ బలహీనత నుంచి నన్ను బలపరిచేయ, స్థిరపరిచేయ, రెల్లిలాగా ఉన్నటువంటి నన్ను నిలబెట్టేయ, నేను ఇంకా పడుకోకుండా నీ కొరకు నేను ఒక మంచి గొప్ప సాక్షిగా ఉండాలని చెప్పేసి మనము సరైన నిర్ణయం తీసుకుని ఆ దేవాతి దేవుని మనం అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనల్ని స్థిరపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు. మనము సరైన నిర్ణయం తీసుకోకుండా దేవుణ్ణి అడగకోకుండా ఉండటం బట్టి దేవుడు మన మీద సరైన యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు. మనం సరైన నిర్ణయం తీసుకుని దేవుని సన్నిధిలో ప్రాధేయపడి అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడనమాట, ఇంకా మన మీద ఆయన క్రియలు అనేది చేయడం ఆరంభిస్తాడు. మోషే అరణ్యంలో ఇజ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నప్పుడు మోషేతో దేవుడు ఏమన్నాడంటే, ఈ ప్రజల్ని భరించలేనయా, వీళ్ళు నా మాట వినరు, వీళ్ళకి వినకపోవడం అనేది వీళ్ళ పుట్టుకతోనే వచ్చింది, వీళ్ళకి పుట్టుకతోనే వచ్చింది, వీళ్ళు నా మాట వినరు, నాకు లోబడరు, కనుక ఈ ప్రజలతో నువ్వు ఎలా ఏగుతావో ఏగు, ఆయన నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఎలా పడతావో పడన్నాడు. అప్పుడు మోషే ఏమన్నాడంటే దేవుని ఎదుట సాగిలపడి బ్రతిమాలుకుంటున్నాడు, ప్రభా యెహోవా, నీవు నాతో రాకపోతే, నీవు నాతో రాకపోతే అసలు ఈ ప్రజల్ని ఇక్కడి నుంచి నేను ఒక్క అడుగు కూడా ముందుకు నడిపించను.
ఒక్క అడుగు కూడా నేను నడిపించను అని చెప్పి దేవుని బ్రతిమాలుకున్నప్పుడు మోషే కోసము దేవుడు ఆ 38 సంవత్సరాలు నడిచాడు. ఈ ముందు 2 సంవత్సరాల్లోనే వీళ్ళ భాగవతం అంతా దేవుడు చూశాడు. వీళ్ళ క్రియలు, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళు చనుక్కోవడము, దేవుని మీద తిరుగుబాటు చేయడం అన్నీ కూడా చూసి ఇక దేవుడు అంటున్నాడు, నేను రానయ్యా అని చెప్తున్నాడు. నువ్వు రాకపోతే ఎలా కుదురుతుంది? నువ్వు రాకపోతే అసలు నేను అసలు ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా నేను కదిలించను, నేను అసలు తీసుకెళ్ళాను, నాకంత శక్తి సామర్థ్యం ఏమీ లేదయా, నీవు లేకపోతే నేను అసలు శూన్యం. నువ్వు నాతో వస్తేనే ఈ ప్రజలను నేను కానానికి నడిపిస్తానని చెప్పేసి దేవుని బ్రతిమాలుకున్నాను. మనము గమనించాల్సింది ఏంటంటే, దేవునితో మన ప్రయాణము మొదటి నుంచి చివరి వరకు ఒకేలా ఉండాలి. దేవుడు ఏం చెప్తే అది మనం చేయడానికి ఇష్టత కలిగి ఉండాలి, ఇష్టం కలిగి ఉండాలి. ఈ ఎఫెసు సంఘము మొదట ప్రేమ కలిగి ఉంది. ఆ తర్వాత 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 ఆ ప్రేమ నుంచి ఏమైందనమాట, బయటికి పోయింది. ఆ ప్రేమను మరలా తిరిగి పునరావృతం చేయడానికి, రిస్టోర్ చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎఫెసులో ఉన్నటువంటి సంఘంతో మాట్లాడడం అనేది జరుగుతుందన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం ఒక్కటే కదా అని చెప్పేసి దాన్ని మరి ఏముందలే దేవుడు దీన్ని పెద్దగా కన్సిడర్ చేయలే అని చెప్పేసి అనుకోవడానికి లేదు. దేవుని యొక్క ఆత్మ దావీదుపై ఉన్నప్పుడు దావీదు ఒక్క తప్పిదమే చేశాడు, ఒక్క తప్పిదమే. ఆ ఒక్క తప్పిదాన్ని బట్టి పోనీలే దావీదా, నీ పైన ఆత్మ ఉంది, నువ్వు నా హృదయానుసారుడవు, నా చిత్తాన్ని బాగా నెరవేరుస్తున్నా చెప్పి దేవుడు విడిచిపెట్టాడా? ఒక్క తప్పిదాన్ని బట్టి ఎన్ని శిక్షలు వచ్చినాయి తెలుసా? 3. భయంకరమైనటువంటి శిక్ష ఎవరికి వేశాడంటే హృదయానుసారుడైనటువంటి దావీదుకి వేశాడు. ఒక్కటే అని చెప్పేసి దేవుడు ఎక్సెప్షన్ ఏమి ఇవ్వలే. ఆ ఒక్కటి కూడా నీకు ఉండకూడదు అని చెప్పేసి దేవుడు ఆశిస్తున్నాడు అనమాట. కనుక మనము దేవునికి సన్నిధానానికి వచ్చినప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, మరి మనకి ఉన్న ప్రతి ఒక్క బలహీనతను బట్టి దేవుడు మనల్ని సరిచేయడానికి దేవుడు మనతో మాట్లాడతాడు. మరి మనము సరి చేసుకుంటే మన యొద్ద నుంచి ఆ దీపస్తంభాన్ని దేవుడు తొలగించుడు.
మనం సరి చేసుకోకుండా ఉంటే ఏమవుతుందంటే ఆ దీపస్తంభాన్ని దేవుడు తీసేస్తానని చెప్తున్నాడు అనమాట. ఎఫెసీ సంఘానికి ఎలాగైతే చెప్తున్నాడో అది ఎఫెసీ సంఘానికి మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి మనందరికీ. కనుక మరి ఒక్కటి అని చెప్పేసి దాన్ని నిర్లక్ష్యంగా మనం వదిలేయకూడదు. ఆ ఒక్కటే మనల్ని ఏం చేస్తుంది అనమాట, కంప్లీట్గా మనలను నాశనం చేస్తుంది అనమాట. చిన్న రోగం చూడండి, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? ఆ చిన్న రోగము చాలా పెద్ద రోగంగా మారుతుంది. ఏదైనా తెగింది, అది సెప్టిక్ అవుతుంది అన్నారు, ఏమవుతుంది తగ్గిపోతుందని వదిలేసాం అనుకో, అది కొంచెం సెప్టిక్ అవుతుంది. అది అక్కడితో తీసేస్తే ఓకే, అది ఏమవుతుంది, కొంచెం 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 ఏమవుతుంది, శరీరం అంతా సెప్టిక్ అయిన తర్వాత ఏ పాటు తీయాలో తెలీదు, ఇక అన్ని పాటలు తీసేసి వస్తుంది. హల్లెలూయా. అన్ని పాటలు తీసేసిన తర్వాత ఇంకేముంటుంది? ఏముండదు అక్కడ. కనుక ఒక చిన్నది అని చెప్పేసి మనం నిర్లక్ష్యము చేయడానికి లేదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు 10 వెండి కాయిన్లు ఉన్నటువంటి ఒక స్త్రీ గురించి చెప్తున్నాడు. ఒక వెండి కాయిన్ పోగొట్టుకుంటే దానికోసం ఆమె దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చి దాన్ని మరలా తిరిగి పొందుకున్న తర్వాత సంతోషించింది. అంటే మనం కూడా దేవుని యొక్క దృష్టికి ఎక్కడ మనము కళంకంగా ఉన్నాం, మచ్చ ముడత కలిగి ఉన్నాము, ఎలాగ చెడిపోయినటువంటి వారు ఉన్నామో, ఇవన్నీ కూడా మనకి తెలుసు. కనుక మనము ప్రభు సన్నిధానంలో వాక్యం వింటున్నప్పుడు మనము ఆ మచ్చలను, ముడతలను, కలంకాన్ని అన్నిటినీ కూడా కడుగుకున్న వారమైతే దేవుని ముందర మనం నిలబడటానికి యోగ్యత కలిగిన వారు ఉంటాం. దేవునికి ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మరి మనకి అర్హత అనేది ఉంటుంది. అటువంటి అర్హతను దేవుడు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.